జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మా కాలనీలో సాయిబాబా మందిరం ఉందండి. సో ఇవాళ అక్కడ జరిగిన పూజ అండ్ అరేంజ్మెంట్ అంతా చూడండి. అది ఫ్లవర్ డెకరేషన్ ఎంత బాగా చేశారు చూడండి. ఎప్పుడు కూడా చాలా బాగా చేస్తారనమాట మా గుళ్ళోను. సాధారణంగా భోజనాలు కూడా ఉంటాయి. ఈసారేమో ప్రసాదాలు పెట్టారు. మూడొంతులు విపరీతంగా వర్షాలు అవి కురుస్తున్నాయి కదా, సో భోజనాల ఏర్పాట్లకి కష్టం అవుతుంది వచ్చిన వాళ్ళందరికీ. చాలా మంది వస్తారండి, చుట్టుపక్కల నుంచి చాలా మంది వస్తారు. సో అందువల్ల మూడొంతులు ఇలా ప్రసాదాలు తోటే ఈసారి సరిపెట్టారని అనుకుంటున్నాను. ఇదేమో ధుని, కొబ్బరికాయలు అవి వేస్తుంటారు కదా, లోపల ఫైర్ మండుతూ ఉంటుంది. ఈ పువ్వుల అరేంజ్మెంట్ అయితే చూడండి, నాకైతే చాలా చాలా నచ్చింది. అదే మీరందరూ కూడా చూస్తారని షేర్ చేస్తున్నాను అనమాట. మాకు సాయిబాబా మందిరం ఆ పక్కన రైట్ హ్యాండ్ సైడ్కి దత్త దత్తాత్రేయుడిది చిన్నది ఉంది మా కాలనీలో. ఇది ధుని. నేనేమో మీ అందరి కోసం వీడియో తీస్తుంటే స్పందన ఏమో లైవ్లో వీడియో కాల్ చేసి వాళ్ళ మదర్కి ఫాదర్కి చూపిస్తుంది. వాళ్ళ ఇంట్లో అందరూ సాయిబాబా భక్తులు, స్పందన వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళు గుడికి వెళ్తారు, బట్ ఎట్లు మన కాలనీలో గుడి కదా అని చెప్పి ఇది కూడా చూపిస్తుంది అనమాట వీడియో కాల్లో. సరిగ్గా అనుకోకుండా మేము వెళ్ళే వాళ్ళకి, మేము వెళ్ళిన ఒక టూ త్రీ మినిట్స్కి ఆరతి స్టార్ట్ అయిందండి. అంటే పన్నెండు గంటలకు ఆరతి ఇస్తారు కదా సాయిబాబాకి, అది స్టార్ట్ అయింది. మేము యాక్చువల్లీ ప్లాన్ చేసి వెళ్ళలేదన్నమాట. కాలనీలో ఎవ్రీ సాటర్డే కూరల అబ్బాయి వస్తాడు కూరలు అమ్మడానికి. ఈసారి చాలా వర్షంగా ఉంది నిన్న కూడా అని చెప్పి ఇవాళ వచ్చాడు. సరే కూరలు తీసుకుందామని వెళ్ళి అన్నట్టు సాయిబాబా గుడికి కూడా వెళ్దాము, ఇవాళ ఇది ఉంది కదా గురు పౌర్ణమి అని చెప్పి, ఇవన్నీ ప్రసాదాలు అనమాట అని చెప్పి గుడికి కూడా వచ్చాం అనమాట. క్యాజువల్గా వచ్చినందుకు ఆరతి కూడా మాకు దొరికింది. స్పందన అయితే ఇంకా ఎక్కువ ఖుషి అయిపోయింది. సో ఇదిగో సాయిబాబా ఫోటోలు అవి. ఫ్లవర్ డెకరేషన్ ఈ మధ్య చాలా బాగా చేస్తున్నారు, ఎందుకని నాకు చాలా నచ్చింది. ఫ్లవర్ డెకరేషన్ బాగా చేశారు, కిటికీలతో సహా అన్నీ కలిపి. చాలా మంది వస్తారండి. వర్షం వల్ల తక్కువ ఉండొచ్చు అని అనుకుంటున్నాను. పొద్దునుంచి కూడా చాలా మంది వచ్చి వెళ్ళారట. అసలు ఇంతకన్నా కూడా ఇంకా బాగా రష్ ఉంటుందన్నమాట. చుట్టుపక్కల కాలనీల వాళ్ళు అందరూ వాళ్ళ అందరికీ తెలుసు ఇక్కడ గుడి ఉంది, బాగా చేస్తారు అని. సో థర్స్డే థర్స్డే కూడా బయట నుంచి వస్తూ ఉంటారు కాలనీలో దర్శనానికి.
కొంతమంది అయితే మొక్కుకుంటారనమాట. సో మొక్కుకున్నట్టు ఈ డెకరేషన్ అవన్నీ కూడా మేము చేయిస్తామని చెప్పి ముందుకొచ్చి చేయిస్తూ ఉంటారు. కొంతమంది భోజనాలు కూడా వాళ్ళ సైడ్ నుంచి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. ఇగో ఇక్కడ ఒక చిన్న సాయిబాబా ఉన్నాడు చూసారా, అదిగో ఆయన కూడా ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇగో ఈయన చెప్పాను కదా ఆరతి టైంకి వెళ్ళాం మేమని, అది ఆరతిస్తున్నారు. అందరూ స్వీట్లు అవన్నీ, పళ్ళు గిళ్ళు పువ్వులు. దేవుడి మందిరం అంటేనే మంచి అగరత్తుల వాసన ఇవన్నీ చాలా బాగుంది అక్కడ. కొబ్బరికాయలు, పళ్ళు, పువ్వులు, స్వీట్లు. సాయిబాబాకు కూడా కొన్ని తీసుకురావచ్చు రావచ్చు అని అంటారు కదా, ప్రసాదం ఇంట్లోనే చేయక్కర్లేదు, కొన్ని తెచ్చిన ప్రసాదం కూడా మనం ఆయనకి నైవేద్యం పెట్టుకోవచ్చు అని ఈయన పూజారి గారండి. సో అందుకని కొన్ని తీసుకొచ్చిన ప్రసాదాలు కూడా ఉన్నాయన్నమాట అక్కడ. సాయిబాబా బాగున్నాడు కదా, సిల్వర్ కిరీటం అది పెట్టుకుని. గుడి బాగుంటుంది మాది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, బోల్ ప్లేస్ ఉంటుంది. అమ్మవారిని దసరాల్లో అమ్మవారిని కూడా ఇక్కడే గుడి ఆవరణ కొంచెం పెద్దదే, గుడి లోపలే పెడుతూ ఉంటాము. అలాగే వినాయక చవితి నెక్స్ట్ వచ్చేది, వినాయక చవితి కూడా తొమ్మిది రోజులు నిలుపుతారు వినాయకుడిని, అది కూడా ఇక్కడే పెడతారనమాట. సో ఇదండి ఈరోజు మా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.